సండే dady తో క్రికెట్. ఇసుకలో వేస్తే అవుట్ అంటబ్బా. ఈరోజు క్రికెట్ బాగా రన్నింగ్, నేను రన్నింగ్ వాయిస్ చెప్తాను, ఎలా ఉంటుందో చూద్దాం. బ్యాటింగ్ చేస్తుంది లసిత, ఫీల్డింగ్ చేస్తుంది చంద్రశేఖర్. ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా బ్యాటింగ్ ఆడుతుంది, ఉత్కంఠగా రేపుతుంది ఈ మ్యాచ్. ఎవరు ఓడిపోతారు, ఎవరు గెలుస్తారు, చాలా ఉత్కంఠగా ఉంది. మ్యాచ్ ఆడలేక కూర్చున్న లక్ష్మిత, అయ్యో బాల్ వస్తానే మళ్ళీ స్ట్రాంగ్గా రెడీ అయిన లక్ష్మిత. ఫీల్డింగ్ ఫాస్ట్గా వేయాలనుకుని స్లోగా వేసిన చంద్రశేఖర్. అయ్యయ్యో, ముందరకు కొట్టాల్సిన బ్యాట్ వెనక్కి కొట్టింది లక్ష్మిత, అది కారు కిందకి పోయి బాల్ పడిపోయింది. అయ్యో అయ్యో అయ్యో, వెనక్కి కొడితే అవుట్ అని వాదిస్తున్న ఫీల్డర్, బ్యాట్తో కొట్టిన లక్ష్మిత. మళ్ళీ ఫాస్ట్గా వేయాలనుకుని స్లోగా వేసిన Chandrasekhar. Oh, out out out. 3 times ball try చేసిన సింగిల్ టేక్ కూడా వెళ్ళలేని లక్ష్మిత. అవుట్ అని చెప్పిన మళ్ళీ కొట్టిందని చెప్పి. ఓకే ఓకే, ఫీల్డ్ మళ్ళీ ఫీల్డ్ ఇప్పుడు చేంజ్ అయింది. ఫీల్డ్ లక్ష్మిత తీసుకుంది, బ్యాటింగ్ చంద్రశేఖర్ ఆడుతున్నాడు. స్టార్ట్ అయ్యింది మ్యాచ్, మళ్ళీ స్టార్ట్ అయ్యింది. ఫీల్డింగ్ చేసింది లక్ష్మిత, బాల్ రన్ కొడుతుంది, పడుతుంది, వేసింది. బ్యాట్ దమా అని కొట్టలేక చిన్నగా కొట్టింది చంద్రశేఖర్. అయ్యో, చెత్త కుప్పలో పడిన బాల్ వెంటనే వెళ్ళి తీసుకున్న లక్ష్మిత. అయ్యో అయ్యో, మళ్ళీ మ్యాచ్ స్టార్ట్ అయింది. మళ్ళీ బాల్ స్లోగా వచ్చింది, మూవ్ అయింది, మూవ్ అయింది, కొట్ట చిన్న స్లోగా 4 కొట్టాడు. అది 4 అనుకుంటే చిన్నగా తగిలింది. మ్యాచ్ రన్అట్ అయ్యే సమయం ఆసన్నమైంది. ఓ my God, ఫాస్ట్గా ఫీల్ చేస్తున్న లక్ష్మిత, బాల్ దగ్గరికే పరిగెడుతున్న చంద్రశేఖర్. మొత్తానికి బాల్ వేసి పరిగెత్తిన లక్ష్మిత, బ్యాటు బాల్ రెండు తీసుకొని వస్తున్న చంద్రశేఖర్, వెనక కుక్క పిల్లలా పరిగెత్తు వస్తున్న లక్ష్మిత. మొత్తానికి బ్యాటు బాల్ సంపాదించింది చంద్రశేఖర్. ఫైనల్లీ అమ్మా నరుస్తున్న చిన్న కూతురు వెంటనే వాటర్ బాటిల్ చూపిస్తూ అమ్మా అని అంటుంది వాటర్ దాపాలని. యశ్విత, ఇంతటితో మ్యాచ్ ముగిసింది. వెళ్ళి వర్షం పడేలా ఉంది, మిద్దె పైన బట్టలు ఉన్నాయి, బట్టలు తీయాలి, లేకపోతే అన్నీ నానిపోతాయి. ఫైనల్లీ మళ్ళీ స్టార్ట్ అయినట్టుంది. Ball ball, oh my God, ఎంత దూరం పోయి వేస్తుంది ఏమంటే, పడింది పడింది. అయ్యో, బ్యాట్కి తగలలేదు, చేతికి తగిలింది. మొత్తానికి బ్యాట్ మళ్ళీ తగిలింది, మళ్ళీ 6. ఫైనల్లీ నాకు గొంతు నొప్పిస్తుంది. Thanks for watching my video.